చూస్తున్నారు కదా, గత రెండు రోజుల నుంచి బాగా వర్షాలు పడడంతో ఈ బ్రిడ్జ్ కింద అన్ని నీళ్లు వచ్చేసాయి. ఇక్కడ సంగారెడ్డికి రావాలంటే చాలా కష్టం అవుతుంది. అటు జోగిపేట నుంచి కానీ నారాయణఖేడ్ నుంచి కానీ ఇక్కడికి రావాలంటే ఎంతో కష్టాలు పడుతున్నారు. ఇక్కడ అన్ని వాటర్ ఉండడం వల్ల అక్కడ కార్లు కూడా నిలిపివేశారు. ఆ చిత్రం మనం చూస్తూనే ఉన్నాము. ఇక్కడ బండ్లు అయితే అసలు పోవడానికే వీలు కావట్లేదు. ఇక్కడ వర్షం నీళ్ళు కూడా చైన్లలోకి అట్లా వెళ్ళి చైన్లు అన్ని ఖరాబ్ అవుతున్నాయి. ఇక్కడ ప్రజలందరూ చాలా తిప్పలు అనుభవిస్తున్నారు. ఇక్కడ ఈ సర్వీస్ రోడ్ దగ్గర ఇక్కడ ఎంతో కష్టంగా ఉంది. చూస్తున్నారు కదా, ఇక్కడ నీళ్ళన్నీ ఇట్లా పొంగి పొర్లిపోతున్నాయి. ఇవి ఇవి ఇక్కడ నుంచి చైన్లలోకి వెళ్తున్నాయి. రైతులకు కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి.
రెండు రోజుల పాటు భారీ వర్షాలు పడడంతో నారాయణఖేడ్, జోగిపేట ఆయా గ్రామాల వారు సంగారెడ్డికి రావాలంటే సర్వీస్ రోడ్ బ్రిడ్జ్ వద్ద వర్షం రావడంతో సంగారెడ్డికి వచ్చే ప్రయాణికులకు ఆ బ్రిడ్జ్ వద్ద వాటర్ ఉండటంతో బాగా ఇబ్బందులకు గురవుతున్నారు.
ఇది పసల్వాది గ్రామం. ఇది ఇది పైనుంచి ఆ పొలాల నుంచి వచ్చే వాటర్ ఇదంతా. పైన ఊర్లోకి వెళ్ళి కూడా వచ్చే వాటర్ కూడా ఇక్కడ నుంచే. ఈ డ్రైనేజ్ అక్కడ నుంచి డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా హైట్ లేపలేరు. దాని వల్లనే వాటర్ అక్కడ పోవట్లేదు, మొత్తం జామ్ అయిపోయినాయి. లాస్ట్కు కారు జామ్ అయిపోయింది, ఆగిపోయింది నీళ్ళల్లో. మేమే అక్కడ తోసినాం ఇంత ముందుకు. ఇంకో కారు అక్కడ కూడా ఆపుకున్నారు. నిన్న కూడా ఒక కారు ఆగిపోయిందంట. ఇక బ- నిన్న అయితే ఇంకా ఈ హైట్ ఉండే water. Correct system correct level correct చేయలేరు దీన్ని. మొత్తం జామ్ అయిపోతుంది. ఇదే వర్షం పడ్డప్పుడు ఇదే ప్రాబ్లం. నైట్ నైట్ వచ్చి కార్లు జామ్ అయిపోతున్నాయి పాపం. అట్నే పెట్టుకుని ఉంటారు నైట్లో. ఇప్పుడు ఈ మధ్యాహ్నం వేళ అయితే వాళ్ళ నుండి పక్కకు గుంజుతున్నారు, కానీ నైట్లో చాలా ఇబ్బంది, చాలా గోస పడుతున్నారు. పక్క పొట్టి డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్ తీసుకపోలేరు. పంట పొలాలకు వ్యర్థాలు అన్నీ పోతున్నాయి. ఆ, దీని పొట్టి సీసాలు, గాజు పెంకలు. రీసెంట్గా మా పొలం ఆనే ఉంటుంది, గాజు పెంక పడేసి నా కాలు కోసుకుంది. ఇట్లా ఒక సిస్టమేటిక్ లేదు, ఏం అసలు రో- అసలు ఈ రోడ్డు కరెక్ట్గా చేయలే లేరు నాకు తెలిసి వరకు. ప్యాక్ చేసి అట్లా వాళ్ళు లాంగ్కి వెళ్ళి తీసుకొని ఆ పొలాలకు ఓనికి తోవనలేదు అసలు. చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. ఈ రోడ్ కరెక్ట్గా చేయలేరు నాకు తెలిసి.
అనంతయ్య పసల్వాది. ఈ చేన్లకు పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. బ్రిడ్జ్ కిందకి వాటర్ బాగా ఫుల్గా పోతుంది. ఇంకా నిన్న మొన్న మస్తు వాటర్ ఉండే, ఏది వెహికల్స్ పోనీకి రాలేదు, కారు పోనీకి రాలేదు, ఏం పోనీకి రాలేదు. చాలా ఇబ్బంది అవుతుంది. కంటిన్యూగా ఎప్పుడు వర్షం పడగానే ఫుల్ అయిపోతుంది ఈసారి.
చూస్తున్నారు కదా, రెండు రోజుల నుంచి కదా వర్షం పడుతూనే ఉంది రాత్రి నుంచి. ఇక ఈ విధంగా నీళ్ళన్నీ నిండిపోవడం వల్ల అటు ప్రయాణికులకు కానీ ఇటు రైతులకు కానీ అందరికీ కష్టాలే ఉన్నాయి. కార్లు కూడా అట్లా నిలిపివేశారు. చూస్తున్నారు కదా, అన్ని బైక్లు కూడా కొందరు ఖరాబ్ అయిపోయాయి. నైట్ టైం అయితే కార్లు కొందరు వదిలేసి కూడా వెళ్ళిపోతున్నారు. ఇప్పటిదాకా చూసినట్టయితే ఒకరు కార్ తీసుకెళ్ళడానికి సహాయం కూడా చేశారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!